Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము మన వంటిలో వేడిని తగ్గించే సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సింపుల్ ప్రాసెస్ ఉంటుంది, మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏమేమి కావాలన్నది చూద్దాము. చక్కెర ఒక కప్పు తీసుకున్నాను, అలాగే సగ్గుబియ్యం హాఫ్ కప్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న సగ్గుబియ్యం ఉంటుంది కదా, ఈ సగ్గుబియ్యమే బాగుంటుంది ఫ్రెండ్స్ పాయసంకి. అంటే నానబెట్టే అవసరం లేకుండా, వేయించే అవసరం లేకుండా చేసుకోవచ్చు. కుంకుమ పువ్వు, పాలు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని,
కప్పు వేసుకున్నాము. నీళ్ళు బాగా మరిగిన తర్వాత
నీళ్ళు మంచిగా మరిగిన తర్వాత
మరుగుతున్నాయి కదా నీళ్ళు,
మనం ఉంచుకున్నాం కదా సగ్గుబియ్యం, అది వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా తిప్పుతూనే ఉండాలి, లేకుంటే కింద పట్టుకుని వేస్తుంది. అడుగంటుకున్నప్పుడు మాడిపోతుంది కదా, స్మెల్ వేరేలాగా ఉంటుంది, బాగుండదు టేస్ట్. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం లావు సగ్గుబియ్యం తీసుకున్నామంటే అది నానబెట్టాలి, వేయించుకోవాలి, అలా పని లేకుండా ఇలా సన్న సగ్గుబియ్యం తీసుకుంటే ఈజీగా పాయసం చేసుకోవచ్చు. ఈవెన్ జావ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎవరికైనా వేడి అయినప్పుడు ఇలా సగ్గుబియ్యంతో జావ కాసుకొని తాగితే కూడా చాలా బాగుంటుంది ఆరోగ్యానికి.
సరే, ఇలా కొద్దిగా మరిగాయి కదా,
ఇప్పుడు చూడండి, హాఫ్ కుక్ అయింది కదా, మనం తీసుకున్న పాలు వేసుకుందాం. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కదా, హాఫ్ లీటర్ వేసుకునేసాను. నేనైతే పచ్చి పాలే వేసుకున్నాను, మీరు కాచిన పాలు కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా ఏం తొందర లేదు.
అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం ఏం వాటర్ వేసుకున్నామో ఆ వాటర్ క్వాంటిటీ తగ్గేంత వరకు మరిగించుకోవాలి. ఒక కప్ ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాం కదా, అది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. మనకి సగ్గుబియ్యం ఏం మెల్ట్ అయిపోవు, అలానే ఉంటాయి. అందుకే ఈ సన్న సగ్గుబియ్యం అనేది పాయసానికి బాగుంటాయి. సరే, ఇలా పూర్తిగా కుక్ అయిన తర్వాత చూడండి, ఇలా కనబడినప్పుడే కుక్ అయింది అని అర్థం.
చక్కెర
మనం తీసుకున్న చక్కెర వేసుకున్నాం. ఎవరికైనా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఇలా సగ్గుబియ్యంతో జావ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
వేసుకుని కుంకుమ
ఇమీడియట్గా ఎనర్జీ బూస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. కుంకుమ పువ్వు అన్నది నేను జస్ట్ కలర్ కోసమే వేసాను, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను యాలక్కి వేయడం లేదు ఈ పాయసంకి, మీరు యాలక్కి కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే.
కలర్ మారింది. ఇప్పుడు చక్కెర వేసాం కదా, వాటర్ క్వాంటిటీ ఎక్కువైంది చూడండి. ఇప్పుడు మళ్ళీ వాటర్ క్వాంటిటీ తగ్గేంత వరకు మనం మరిగించుకోవాలి. చూసారా ఎంత తగ్గింది కదా. ఇప్పుడు రెడీ అయిపోయింది.
సరే
కలర్ కూడా చూడండి, మనం కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనము దీన్ని సరైన బౌల్లోకి తీసుకుందాం. తీసుకుంటూ నేను ఆ పక్క జీడిపప్పు ద్రాక్ష వేయించుకోవడానికి ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకున్నాను ఆల్రెడీ. చూసారా, తడకా వేసుకుంటాం కదా ఆ గరట్లోకి నెయ్యి కొద్దిగా వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం మంచిగా. జీడిపప్పు అన్నది మంచిగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ద్రాక్ష వేసుకోవాలి. నేను అలానే వేసుకుంటాను.
చూడండి, స్టవ్ కట్టేసి వేసుకున్నాను.
నాకు ద్రాక్ష చాలా వేగితే అది సో మెత్తగా అయిపోతుంది కదా, బాగుండదు. ఇప్పుడు మనము ఉంచుకుని సగ్గుబియ్యం పాయసంలోకి వేసుకోవడం అంతే, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much. Bye bye.